Taarak Mehta Ka Ooltah Chashmah.
అయ్యయ్యో, ఆగండి, నేను వస్తున్నాను.
గాలి వేగాన్ని బట్టి మనం ఈ balloon డైరెక్షన్ని కంట్రోల్ చేయొచ్చు.
ఇలా చూడు తమ్ముడు, కావాలంటే ఒక ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా తీసుకో, మంచి balloon పెట్టు, మేము వస్తున్నాం కదా.
దాన్ని స్టీరింగ్ వీల్ అంటారు సుబ్బారావు.
దీన్నే బర్నర్ అంటారు. దీనిలో నుంచి మంట బయటకు వస్తుంది.
మంచిది, పైకి వెళ్ళాక ఎవరికైనా ఆకలేస్తే దాంతో ఈ మొక్కజొన్న కాల్చుకొని తినొచ్చు.
ఏంటి Daya వదిన గారు?
అయ్యో సారీ అండి.
ఇప్పుడు కొన్ని ఫామ్స్ మీద మీ సంతకాలు కావాలి, నేను వెళ్ళి తీసుకొస్తా.
రండి రండి, ఆ అంకుల్ వచ్చేలోపు మనం లోపలికి వెళ్ళి కూర్చుందాం. అలాగే కొన్ని సెల్ఫీస్ తీసుకుందాం.
ఏ తప్పు తప్పు, ఆగండి ఆగండి, దయా ఆగు ఆగు. అయ్యో, ఇంకా అలా చూస్తూ ఉంటావేంటి? అందరూ లోపలికి వెళ్ళారుగా, మనం కూడా లోపలికి వెళ్దాం పద. ఏమంటావు? లోపలికైతే ఎక్కాం కదా దయా, ఒక సెల్ఫీ అయితే తీసుకుందాం, ఏమంటావు?
చాలా ఆకలేస్తుంది, ఏదైనా తినేస్తాను. Tappu, నా బిస్కెట్స్.
అయ్యయ్యో, నా మొబైల్. అమ్మా, అయ్యో, బతికిపోయాను రా బాబు.
అరే అరే పిల్లలు, balloon లో ఆటలాడకూడదు, ఆటలాడకూడదు. అయ్యో, నా కాలు విరగొట్టేశాడు.
Tappu, నా బిస్కెట్ నాకు ఇచ్చేయ్.
అయ్యయ్యో, అయ్యయ్యో, ఈ ఆఫీసర్ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ balloon అయితే ఎగిరిపోతుంది ఇప్పుడు.
అయ్యో, వీళ్ళు ఇన్స్ట్రక్టర్ లేకుండానే పైకి ఎగిరిపోయారు.
అయ్యయ్యో, మేము గాల్లో ఎగిరిపోతూ ఉన్నామే. ఈ ఇన్స్ట్రక్టర్ కూడా కింద పడిపోయారు. ఇప్పుడు ఏం చేయాలరా బాబు?
ఎంజాయ్ చేద్దాం.
ఎంజాయ్ చేద్దాం.
ఏ
ఆ?
అయ్యయ్యో, అబ్బో, అయ్యయ్యో, ఈ balloon ఎవరికైనా ఎగరేయడం వచ్చా లేదా?
అన్నట్టు ఫోర్ వీలర్ లైసెన్స్ ఉంది పత్రికా విలేకరి పోపట్లాల దగ్గర. <laughs> ప్రపంచాన్ని కుదిపేస్తాను. <laughs>
అంకల్, బలూన్స్ లో వీల్స్ ఎక్కడ ఉన్నాయి?
అయ్యో ఏమండి, మీరు మరీను balloon అదే ఎగురుతుంటే ఇంక దాన్ని నడపాల్సిన అవసరం ఏంటి? <laughs> ముందు ముందు ఏం జరుగుతుందో అది చూసుకుందాం.
అమ్మా, ముందేమవుతుందో కాదు, ముందు హిల్స్ ఉన్నాయి.
ఆ? ఆ?
అయ్యా, ఒకవేళ ఈ కొండల్లో కనుక ఇరుక్కుపోయామంటే మనల్ని కాపాడడానికి ఎవరు వచ్చే ఛాన్సే లేదు.
ఐడియా! ఇది తిన్నగా తీస్తే వచ్చే నెయ్యి కాదు.
ఇప్పుడు నెయ్యిని ఎక్కడి నుంచి తీసుకురాగలం Tappu?
అయ్యో అమ్మా, మనం బరువు మొత్తాన్ని ఒక సైడ్కి వేస్తే అది ఒక సైడ్కి ఒరుగుతుంది కదా, ఇక వాటి మధ్యలోంచి వెళ్ళిపోతుంది.
ఐడియా బాగుంది, ఇప్పుడే చేస్తాను. రండి Tappu సేన, తొందరగా.
ఆ?
అరే అమ్మా నాన్న, త్వరగా ఇటు రండి.
ఆ? ఆ?
అమ్మో అమ్మో, అయ్యా,
ఆ? ఆ? ఆ?
మనం బయటపడ్డాం.
అరే మన పోపట్లాలు ఏమయ్యాడు?
పోపట్ అంకుల్.
ఎగరడం ఏమో కానీ నువ్వు నా మీద నుంచి లేకపోతే నేను ఈ ప్రపంచం నుంచే ఎగిరిపోతాను సుబ్బారావు.
ఏ ఏ ఏ ఏ ఓ అయ్యయ్యో, నువ్వు కింద ఉన్నావా?
నేను ప్రపంచాన్ని కుదిపేస్తా.
రండి ఫ్రెండ్స్, ఇప్పుడు లొకేషన్స్ చూస్తూ ఎంజాయ్ చేద్దాం.
ఏ ఏ ఆ ఓ ఏ అమ్మా.
అరే అటు చూడండి, హెలికాప్టర్. యెహే యే!
హే హెలికాప్టర్, హెలికాప్టర్, హలో భయ్యా, మేము ఎక్కడున్నాం? హలో హలో భయ్యా, మేము ఎక్కడున్నాం?
ఆ!
ఇటు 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 చూడండి. అయ్యో మమ్మల్ని కాపాడండి, మేము ఇక్కడి నుంచి కింద పడిపోయేలా ఉన్నాం.
ఏం చెప్తున్నావు నువ్వు? నాకేం అర్థం కావట్లేదు.
అయ్యో భయ్యా, మమ్మల్ని కాపాడండి.
అసలేమి అర్థం కావట్లేదే.
అరే అరే నా గొడుగు!
ఓ హెలికాప్టర్ అన్నా, మీ ఫ్యాన్ స్పీడ్ ని కొంచెం తగ్గించండి.
ఫ్యాన్ స్పీడ్ని తగ్గిస్తే హెలికాప్టర్ కింద పడిపోతుంది, ఆ విషయం తెలీదా? దయా, దయచేసి నా మీద దయ ఉంచి నీ తెలివితేటలు ఇక్కడ వాడకు. గట్టిగా పట్టుకోండి.
పోపట్ అంకల్, మీ గొడుగును ఒకసారి ఇటు ఇవ్వండి.
వర్షం పడట్లేదు కదా, ఎందుకు?
నువ్వు మూసుకొని Tappu చెప్పింది విను, అర్థమైందా? ఏ ఆ ఒక్క పని కూడా తిన్నగా చెయ్యుగా.
ఆ. ఆ.
అమ్మా, ఇక ఇప్పుడు అందరూ వచ్చేయండి.
అమ్మా.
ఎస్, ప్రపంచాన్ని కుదిపేస్తా.
అయ్యో అమ్మా, దుర్గమ్మ, ఇప్పుడు పోపటి గారు కూడా ఎగిరిపోయారు.
నేను పోపట్ని దయావదిని గారు, అంత తేలిగ్గా నేను పైకి ఎగిరిపోను.
Taarak Mehta Ka Ooltah Chashmah.